హాయ్ అండి, welcome to Lakshmi Sri vlogs. ఈరోజు స్పెషల్ వచ్చేసి లివర్ ఫ్రై అండి, చికెన్ అండి లివర్
లక్ష్మీ వ్లాగ్స్. సో ఈరోజు స్పెషల్ లంచ్కి వచ్చేసి లివర్ ఫ్రై అండి, చికెన్ లివర్ ఫ్రై చికెన్. So మా పెద్ద పిల్లడు వచ్చేసి చికెన్ మాత్రం తింటాడు, లివర్ ఫ్రై తింటాడు, అందుకే ఇంట్లో వాళ్ళకి. సో ఇది వచ్చేసి ఆనియన్ అండి. సో ఫస్ట్ ఆనియన్ వేసేసి ఒక ఒక పెద్ద ఆనియన్ వేసేసి చిన్న చిన్న పీసెస్ కట్ చేసి వేసుకున్నాను. తర్వాత ఒక full spoon garlic ginger paste వేసాను. ఈ రెండు యాడ్ చేసి సో ఇప్పుడు వచ్చేసి ఇదే దాంట్లో మనం కట్ చేసి పెట్టిన లివర్ పీసెస్ వేసుకుంటాము. పక్కన ఇంట్లో గరం మసాలా రెడీ అయిపోయింది. సో ఇంట్లోనే చేసుకుందామని చెప్పేసి దీంట్లో వేసుకుంటున్నాను. సో ఈ రకంగా గరం మసాలా మొత్తం దీంట్లో వేసుకున్నాను. మీకు విషయం చెప్పడం వచ్చాను. దీంట్లో వచ్చేసి ఒక స్పూన్ గసగసాలు కూడా తీసుకున్నాను, పావు టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ ఫుల్గా కారం, ఇది ధనియాలు పట్టిన కారం. సో మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు వాటరే పోయేద్దాం. ఇప్పుడు పట్టిన గరం మసాలా అండి. సో దీన్ని వచ్చేసి నేను ఒక స్పూన్ తీసుకున్నాను. ఇప్పుడు దీని వాసన మాత్రం సూపర్గా ఉందండి. సిమ్లో ఉంచేద్దాం. అయిన తర్వాత ఇప్పుడు మనం కోసి పెట్టుకున్న పుదీనా ఆకులు, నెక్స్ట్ కొత్తిమీర సన్న సన్నగా తరిమి వేసుకోవాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది.
సో పీసెస్ అన్ని కట్ చేయడం అయిపోయిందండి. సో ఒకసారి మిగిలిన పీసెస్ కూడా మొత్తం వేసేసుకొని ఒకసారి కలుపుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వీటికి కూడా లివర్ కూడా పడుతుంది.
సో కొత్తిమీర పుదీనా వేసేసి కూడా మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. కలిపేసి ఇంకొక పది నిమిషాలు సిమ్లోనే ఉంచేయాలి, ఎందుకంటే ఆల్రెడీ చెమ్మ ఉంది కాబట్టి మారుతుంది అనేది ఆలోచన లేదు.
సో ఇది ఉడకడం వచ్చేసి ఎట్లా అంటే కొంచెం ఉడికే వరకు హై ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ పెట్టుకొని తర్వాత కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసి లేదా మూత పెట్టేసి ఉంచితే ఏంటంటే కొంచెం మంచిగా వేగుతుంది.
ప్లస్ నాన్ స్టిక్ కడాయి అవ్వడం వల్ల అస్సలు మారదు. సో ఇంకొంచెం లైక్ ఇది చూసారు కదా, ఈ రకంగా వెట్టుగా ఉండకూడదు, ఇంకొంచెం అవ్వాలి.
లేక ముక్క అనేది ఎంత బాగా ఉడికితే అంత టేస్ట్ వస్తుంది.
అప్పుడు చా ముక్క అయితే ఆల్మోస్ట్ ఉడికిపోయింది.
అది అది ఉడికే కొద్దీ ముక్క అనేది కొంచెం దగ్గరకు వచ్చి గట్టిగా అవుతూ ఉంటుంది పీస్ అనేది.
కాకపోతే ఏంటంటే మనకి తినడానికి చపాతీకి దోశకి ఈ కన్సిస్టెన్సీ సరిపోతుంది.
మనకి చికెన్ ఉడికితే మెత్త మెత్తగా ఉంటుంది, ఇది ముక్క ఉడికితే కొంచెం గట్టిగా అవుతుంది.
ఇలా ఉంటే కనుక దోశకి చపాతీకి బాగుంటుంది, పరోటాలకి వాటికి రైస్కి కూడా బాగుంటుంది.
సో లివర్ ఫ్రై అనేది గ్రేవీలో కన్నా మనకి ఫ్రై లాగే బాగుంటుందండి.
బట్ మనకి ఫ్రై లాగా కొంచెం కావాలంటే ఒక పది నిమిషాలు ఇంకొక సిమ్లో ఉంచితే సరిపోతుంది.
ఈవినింగ్ టైం స్నాక్స్ లాగా కూడా తలా త్రీ పీసెస్ తినేయచ్చు. ఇది ఫ్రై చేస్తే ఏంటంటే ఆ పీస్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. గ్రేవీ మనకు లిక్విడ్ లిక్విడ్గా ఉంటుంది.
సో చూసారు కదా, ఇట్లా అయిపోవాలి మొత్తం.
బట్ మనం ఈ రకంగా చేసుకుంటే చపాతీ కానీ, అన్నం కానీ, లేదా బిర్యానీస్ కానీ, బగారా రైస్ కానీ సైడ్ డిష్గా చాలా బాగుంటుంది.
వాటర్ అంతా ఇంకిపోయి చూసారు కదా, పొడి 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 పొడిగా వచ్చింది.
పిల్లలు కూడా ఇష్టంగా తింటారు.
సో ఇప్పుడు దీన్ని అన్నానికి పెట్టాలంటే
ప్లస్ ఇది తింటే బ్లడ్ కూడా పడుతుందండి.
సో చూసారు, వేడి వేడి అన్నం లివర్ ఫ్రై చపాతీ కానీ అన్నానికి
సూపర్గా
ఇది వీక్లీ వన్స్ లేదా మంత్లీ
ప్రోటీన్ ఛానల్ సబ్స్క్రైబ్
సో అన్నం
ట్వైస్ తింటే మంచిది.
ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.